ముందుండాలని, అట్లాగే ఇతర ఐకమత్యం ఉంటేనే ఈరోజు చట్టాలు మారకుండా ఉంటాయి. లేదంటే మన చట్టాలను మార్చి మనల్ని ఇబ్బందులు చేయడానికి ప్రభుత్వాలు పూనుకుంటున్నాయి. 44 చట్టాలని 4 చట్టాలను మార్చినారంటే బ్రిటిష్ కాలంలోనే పోరాడి సాధించుకునే హక్కులు ఇప్పుడు యజమాని చెప్తేనే మనం సంఘం పెట్టుకోవాలంట, యజమాని చెప్తేనే మనకి కూలి పెంచాలంట. అట్లాంటప్పుడు మనం బానిసల కంటే అధ్వానం అయిపోతాం. అందుకనే సాధించుకునే హక్కుల్ని పోరాడి సాధించుకోవాలంటే మనం కూడా రేపు దేశవ్యాప్త సమ్మె 20 తేదీ ఉంది. సమ్మెలో అందరం పాల్గొనాలా. రాబోయే కాలంలో ఇట్లాంటి సమ్మెలు ఎన్ని వచ్చినా కార్మికులంతా ఐక్యమై పోరాడి అవసరమైతే నరేంద్ర మోడీ చొక్కా పట్టుకొని రోడ్డు మీదకి లాగే ప్రయత్నం కూడా మనం చేయాలి కామ్రేడ్స్. ఈరోజు మన ఓట్లు దండుకొని మన మీద పెత్తనం చేయడానికి వాళ్ళు ప్రయత్నించేటప్పుడు వాళ్ళని మనం ఎదుర్కోవడానికి మనం కూడా సిద్ధంగా ఉండాలా. ఇలాంటి పోరాటాలకి, ఇలాంటి సంఘాలకి మనం వాళ్ళ కోసమే సంఘాలు పెట్టుకోలేదు. మన కడుపు కోసం మన సంఘాలు పెట్టుకుంటే మన కడుపు కొడుతుంటే మనం చూస్తూ ఊరుకోము. అందుకనే ఈ సంఘాలను మనం నిలబెట్టుకోవాలంటే మన అందరం ఐకమత్యమై అన్ని యూనియన్లు, అంత కార్మికులు రేపు రాబోయే కాలంలో 20వ తేదీ పెద్ద ఉద్యమంగా మనం బేతంచెర్లలో ఉద్యమించాలా. ఆ ఉద్యమాన్ని మనం అందరం పాల్గొని ఈ హక్కుల్ని సాధించుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ ధన్యవాదాలు తెలుపుతాం.
మే దినోత్సవం, మే దినోత్సవం, మే దినోత్సవం. జైటియు, జైటియు, జైటియు. ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. మే దినోత్సవం, మే దినోత్సవం.
సరే కామ్రేడ్స్, మీరందరూ ఆఫీస్ దగ్గరకు వస్తే ఇంకా ఉన్న విషయాలు కూడా మనకి అక్కడ నాయకులు వస్తారు, జిల్లా నాయకులు, మనకు కూడా తెలుస్తుంది.
నిన్న బుక్కులు ఇచ్చిన కదా, మరి ఆ బుక్కులు చదివితే కొంచెం
ఉన్నారన్న ఎవరన్నా బయటంగా?
ఏది? ఏది? నువ్వు చెయ్యి ఆడా, ఆడా నువ్వు చెయ్యి. మనవాళ్ళు కాడతా చెప్పి ఆడోగారు ఈడోగారు, మనవాడు తాడు, మనవాడు తాడు, ఒకరు తాడు చేస్తాడు.